శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నమస్కరిస్తూ దర్శనం సరళంగా చెప్పాలి, ధారాళంగా చెప్పాలి. నమస్కరిస్తూ దక్షిణామూర్తి శరణమని కోరుతూ ఒక్కసారి శ్రీకాళహస్తి శిఖరంలో ఆరణి నది ఉంది. అక్కడ ఆ శరీరం అక్కడ ఉంటే కనుక ఇసుక తిన్నపై శివుని సేవించిన మోస మోసలక్ష్మి మోక్షలక్ష్మి వాలి పూజించిన శివలింగాన్ని సిద్ధులుగా సిద్ధులుగా అణిమా సిద్ధులు కూడా ప్రసంగి వచ్చే ప్రసాదించాడు. భైరవుడు సమర్పించండి మానసించాడు. ఆ చూద్దాం ఒక్కసారి వాలి పూజించిన శివలింగం ఎలా ఉందో. ఈ నక్కీరా కథ విని వేశ్యమాతలు వేశ్య వారిద్దరూ కూడా పిల్లలు వేస ఆడి ఆడపిల్లలు కూడా శివ శివభక్తిలోని రాకడ కూడా ఇందులో ఉంది. ఒక్కసారి దొంగతనం దొంగతనం చేస్తూ కపాధారి కపాయధారి శివుడు, శైవుడైన శివుడు ఒకడు కపాధారి శైవుడు, వాడు కాపాలికుడు. కాపాలికుడు శ్మశానంలో ఉంటూ ఉంటారు. పులుల దండ ధరిస్తారు, పులులతో భుజిస్తారు. ఇలా కపాల భృశ్చతము యోగి సామాన్య వాచకంగా చెప్పబడింది. అందుని కాపా అందులో ఒక వాళ్ళు అలాంటి వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా వి విడిది ఇండ్లలో దొంగలు వేశ్యాకన్యలు సొమ్ములను దొంగిలించడం ప్రయత్నిస్తూ ఉంటారు. అది అది వేరు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా దొంగలు అంటే మామూలే. స్త్రీలకు సేవ చేస్తూ ఉంటారు. అలా చేస్తుంటే జంగమాకారంలో వచ్చినటువంటి శ్రీకాళహస్తీశ్వరుడు వారికి ఆధ్యాత్మిక విద్యను ఉపదేశించాడు అనే అనే వంకతోటి నిద్రపోకుండా చేసిన ఉపవాసం చేసి చేశాడు. అదేంటో మనకి ఇక్కడ చెప్పుకుందాం. ఆ దొంగలు దిగి ఇట్ల కృత్యములు సేయ చూడగా దేవతా చూడారత్నము వారి యత్నములకు ఎచ్చో కూడకుండన్ సఖి క్రీడలు కన్యల గొంజు పోగొనిరి గనిరి భక్తిన్ ముందరన్ మందర క్రీడా కృత్తిలు కాళశైల మృదజ శ్రీభంగ శృంగముల్. క్రీడాకృ అంటే ఆ ఆ దొంగ డాకు డా మాట అరవంలో తమిళ్లో ఆ చొరులు తెగి తెగించి ఈ విధంగా అకృత్యము దుష్టకర్మలు కృత్యా చౌర్యాది దుష్టకర్మ నుంచి శ్రద్ధాసనముట చేస్తుండగా చేస్తుండ దేవతాసుడరత్నము దేవతా శిఖామణి ఏర్పడిన శ్రీ శ్రీకాళహస్తీశ్వరుడు వారి వాళ్ళ యొక్క ఆ చొరుల యొక్క యత్నాలను దొంగ పనులను ఎచ్చోని ఏ స్థలముందు కూడా ఉండని సాధ్యపడినట్లుగా ఆ కన్యలను కన్య వేశ్య తనయులను సుఖ సంతోషకరమే సుఖీ సుఖకారకే శబ్దార్థములు క్రీడను వినోదంతో కొంచెం తీసుకుని పోగా ముందర ముందు భాగమందు భక్తిని భక్తితో మందర మందరగం మంద మథన పర్వతమునకు క్రీడాక్రీడతో లజ్జాకారకమైన తిరు తిరుకాళ శైలవృత్ శ్రీ కాళగిరి కాకి ఆచ్ఛాదకమైన అజ మాక్షిక ధాతువు యొక్క అజ మాక్షిక ధాతు విశేష ఇది హేమచంద్ర శబ్దరత్నాకరం కూడా. శ్రీ శోభ యొక్క మాక్షిక ధాతు శోభ యొక్క భంగా విరుపులు గల శృంగములు శిఖములు కనిరి చూసిరి. అంటే శివుడు మాయవేషం వచ్చి వాడు తెలియదు, జంగం వేషంలో వచ్చి ఆ కన్యల్ని కాపాడుతున్నాడు. వేష వేషమాత మాట వినకుండా వాళ్ళ మాత కాళహస్తిని కథ విని నత్కిరుడు కథ విని దాంట్లో ప్రభువులు ఆవిడ చేయడం పట్టాడు. అక్కడ పూజిస్తూ శివలింగాన్ని ఆ కాళహస్తి శివ అగస్త్యుడి నిర్మించిన శివలింగాన్ని ఆక మళ్ళీ ఇది కూడా తపస్సు ఆ తపస్సు చేసినట్టు మళ్ళీ దీన్ని నతికిరుడు చేసిన శివలింగ పూజ అని చేస్తూ పూజ చేస్తుంటారు అన్నమాట. ఆ విధంగా చోరులు అలా ఉంటే శివుడు శివుని వాడు తెలియదు. ఆ చోరులు ఈ విధంగా తెగించి వేశ్యాకన్యలపై దుష్టుని దుష్కృత్యాలు చేద్దాం అనుకున్నాడు. కాళహస్తీశ్వరి వాళ్ళ యొక్క ప్రయత్నాన్ని కూడా ఎక్కడా కూడా సాధ్యపడకుండా చేశాడు. వేశ్యాకన్యలను సంతోషంగా చూడటం వినోదంగా తీసుకుని పోగా ఆ వారిస్తుంచుకొని ఉన్న మాక్షికా ధాతు సభల విరుపుల చేత మందర పర్వత శోభం సిగ్గిల్లి శ్రీ కాళహస్తి యొక్క శిఖరములను వారు కనుగొని. తిరుకాల శైలం అంటే దీనికి రామగిరి అందురాడు అని వీడాకు తిరుకా వృణోతి వృత్తు బ్రహ్మ విదాయ కృదంత కృత్య వేతీతి విత్ వేతీతి క్విప్ వచ్చి పాయింట్ సూత్రం మూడో అధ్యాయం రెండో రూపంలో వస్తుంది, క్విప్ వస్తుంది. తత కృదంతై కృదంత ద్విధాదిభి సహా బ్రహ్మదీనాం షష్ఠి మా కామాసింది సమాసీతి అని దకారం ప్రహస్థానంలో దొంగ దొంగ రూపాంతం వచ్చింది. ఆ విధంగా చూస్తారన్నమాట. ఇంకా.